అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణం 9వ అధ్యయనం గురించి చెప్పుకుందాం. ఇది అర్థం అవ్వాలంటే మీరు ముందు 8వ అధ్యయనం విని తర్వాత ఇది వినాలి, ఎందుకంటే దాని కంటిన్యూషన్ ఉంటుంది. మీకు డే 8ది నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఫస్ట్ ఒకసారి అది విని తర్వాత ఇది వినండి. యమదూతలు విష్ణుదూతలు అక్కడే ఉంటారు కదా. అప్పుడు విష్ణుదూతలు అంటారు, మేము వైకుంఠం నుండి వచ్చాము. మీ ప్రభువు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మన్న మిమ్మల్ని పంపెను అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాప పుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నపించుదురు. మా ప్రభువులు వారి కార్యకలాపాలను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజునిని వారికి కాలం గడిచినప్పుడు మమ్మల్ని పంపి వారిని రప్పించెదరు. పావులు ఎటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేద శాస్త్రములను నిందించువారు, గోహత్య బ్రహ్మహత్య మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించిన వారు, పరాన్న భక్తులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారు, జీవహింస చేయువారు, దొంగ పద్ధతిలో వడ్డీలు పెంచి ప్రజలను పీడించేవారు, జారత్వం చోరత్వం చే భ్రష్టులగు వారు అంటే దొంగతనం చేసేవారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేసేవారు, శిశుహత్య చేయువారు, శరణ్ణవాణిని కూడా వదలకుండా బాధించువారును, చేసిన మేలు మరచి కృతజ్ఞులను పెండిండ్ల శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారు పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అట్లుండగా ఆ ఆజిమిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములోకై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరుసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకం ఎట్లా తీసుకుపోదురు అని అడగ్గా విష్ణుదూతలు, ఓ యమకింకులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎట్టివో చెప్పెదను వినండి. సజ్జనులతో సహవాసం చేయువారను, జపదాన ధర్మములు చేయువారను, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారు, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసి వనము పెంచువారును, తాటాకములు త్రవించువరుసు శివకేశవులను పూజించువారును, సదాహరి నామస్మరణ చేయువారును మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని కానీ శివ అని శివుణ్ణి కానీ స్మరించిన తెలిసి కానీ తెలియక కానీ మరే రూపం కానీ హరినామస్మరణ చెవిన పడిన వారు పుణ్యాత్ములు. కాబట్టి ఆజీమిలుడు ఎంతటి పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయిన కనుక మేము వైకుంఠముకు తీసుకుపోవదము అని పలికితిరి.
ఆజామిళుడు విష్ణుదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యమేసి, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేను ఇంతవరకు శ్రీమన్నారాయణ పూజ కానీ వ్రతం కానీ ధర్మములు కానీ చేసి ఎరగను. నవమాసాలు మోసి కనిపెంచిన తల్లిదండ్రులకు కూడా సహితము ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టున్నై నీచకుల కాంతలతో సంసారం చేసి తిని. నా కుమారుని యందు ప్రేమచో నారాయణ అని అంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠంకి తీసుకువెళ్తున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడును! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుచు సంతోషంగా విమానం ఎక్కి వైకుంఠం కేగెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి కానీ తెలియని కానీ నిప్పును ముట్టినట్టులా బొబ్బలెక్కి బాధ కలిగెనో అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము పొందెరు. ఇది ముమ్మాటికి నిజం అని చెప్పి 9వ అధ్యాయాన్ని పూర్తి చేస్తారు. ఓం నమః శివాయ.